ఏం షర్మిల, ఇంత ఘనంగా తీసుకొస్తున్నావు? ట్రెండీ ట్రెండీ డ్రెస్ వేస్తున్నావు, ఏం కథ ఈరోజు?
నేను వేయడమే కాదక్క, అందరికి చూపించడానికి తీసుకొచ్చాను.
ఓహో, పాత సంవత్సరానికి బాయ్ బాయ్ చెప్పేసి కొత్త సంవత్సరానికి welcome చెప్పడానికి ఇలాంటి డ్రెస్సెస్ కావాల్సిందే మనకైతే.
బాయ్ బాయ్ చెప్పేసాం. welcome చెప్తున్నాం. అవును.
సరే, ఏం బడ్జెట్ లో పెట్టావు ఇవన్నీ కూడా మనకి?
ఇవన్నీ ఓన్లీ 895 బడ్జెట్ అక్క.
సింగిల్ పీసా?
అవును.
సో చూడండి, కొంచెం వెస్టర్న్ వేర్ స్టైల్ వస్తాయి అనమాట. లైట్ క్రషింగ్ అయితే ఉంటాయి. ₹895 మాత్రమేనండి. న్యూ ఇయర్ పార్టీలో మంచి కంఫర్ట్ గా ట్రెండీగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. యంగ్స్టర్స్కి అయితే బాగా నచ్చుతాయండి. ఎవరైనా వేయొచ్చు, యంగ్స్టర్స్ అనే కాదు. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. ఎందుకంటే మన దగ్గర 2XL వరకు సైజెస్ ఉన్నాయి కాబట్టి ఆరామ్సే అందరూ కూడా వేసుకోవచ్చు అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా చూపించేస్తానండి. ₹895 మాత్రమేనండి. ఇక్కడ మనకి బాడీ పార్ట్లో స్మోకీ వస్తుంది, లైట్గా ఎక్స్పాండ్ అవుతుంది, కంఫర్ట్గా ఉంటుంది. సో లెంత్ కూడా మరీ షార్ట్ ఏం లేదు. సింగిల్ పీస్ ఇప్పుడు తను వేసుకుంది కదా, ఇంత లెంత్ వరకు వచ్చాయండి ఆరామ్సే. సో మనకు సింగిల్ పీస్గా కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు అనమాట. సో ₹895 మాత్రమే. న్యూ ఇయర్ కోసం ఫర్ లేడీస్ వాళ్ళు తెప్పించారండి మీ అందరి కోసం. ఇలాంటి వెస్ట్రన్ వేర్ స్టైల్ కొంచెం ట్రెండీగా అండ్ కంఫర్ట్గా డ్రెస్సెస్ అనమాట ఇవన్నీ కూడా. వీటిలో ఏది కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోండి. ₹1000 పైన బిల్ చేసిన కస్టమర్కి ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నారు. అది కూడా మీరు డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అనంతపురంలో సప్తగిరి సర్కిల్ లలితకళ పరిషత్ ఆపోజిట్లో ఫర్ లేడీస్ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఇలాంటి బడ్జెట్లో ఇలా ట్రెండీ డ్రెస్సెస్ చూసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.